హాయ్ అండి, ఈరోజు వీడియోలో బోట్ నెక్ బ్లౌజ్కి డిజైన్స్ అయితే చూడండి. బ్యాక్ నెక్ వచ్చేసి ఫస్ట్ అయితే ఇలా డ్రాప్ లాగా నార్మల్ అయితే మార్కింగ్ అయితే చేశాను. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇలా డైమండ్ షేప్ ఇలా మార్కింగ్ చేయొచ్చండి. ఇక్కడ వెడల్పు వచ్చేసి 3 ఇంచులు లేదా 3.5 ఇంచులు తీసుకోవచ్చు. చిన్నగా కావాలంటే 2.5 కూడా తీసుకోవచ్చు. ఇలా నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఇలా డ్రాప్ షేప్ లాగా మార్కింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డైమండ్ షేపు ఇంకొకటి ఇలా ఫస్ట్ నెక్ మనం ఎంత అయితే హైట్ తీసుకుంటామో మిడిల్లోకి ఇలా మార్కింగ్ చేసి ఇక్కడ వెడల్పు 3 ఇంచులు తీసుకుంటే ఎవరికైనా సరే నెక్ ఏ నెక్ మోడల్ అయినా సరే నీట్గా అయితే లుక్ అయితే బాగుంటుంది. ఇలా కర్వ్ స్కేల్తో మనకి నచ్చిన మోడల్ అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. ఇదొకటి కొంచెం డీప్గా అయితే ఉంటుంది నెక్ వచ్చేసి. తర్వాత ఇంకొకటి హై మోడల్, ఇప్పుడు చాలా కట్ వర్క్ మోడల్ కూడా వస్తుంది కదా. ఇక్కడ కరెక్ట్గా మార్కింగ్ స్ట్రైట్గా మార్కింగ్ చేసిన దగ్గర ఇక్కడ కట్ వర్క్ లాగా మార్కింగ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.